హలో అండి, నమస్తే అండి అందరికీ. నేను ఒక కథ చెప్తున్నాను. ఈ కథ విని మీరు నా ఛానల్ ఆదరిస్తారని కోరుకుంటున్నానండి. నమస్తే అండి. కథ స్టార్ట్ చేస్తున్నాను, వింటారా? డియర్ శ్రీధర్, ఎప్పుడు నోరెత్తి ఒక్క మాట అనని అమ్మ ఇన్ని దెప్పుళ్ళు ఎందుకు దెప్పిందా? ఏనాడు టెలిగ్రామ్ మ్యాటర్లా ఉత్తరం రాయటమే కానీ ఇంత తీరికగా అంత పెద్ద ఉత్తరం రాసిందేంటబ్బా? అమ్మ చాలా చాలా రాసిందని ఇది చదువుతూ నువ్వు అనుకోవచ్చు. నిన్ను ఇది రాస్తూ ఒకటే కోరుతున్నాను, ఉత్తరం మధ్యలో ఆపేయక పూర్తిగా చదువు. నేను ఎందుకు ఇదంతా రాసానో నీకు అర్థమవుతుంది. నీకు ఒక అక్క మంజుల, ఒక చెల్లి మృదుల ఉన్నారు. మీ నాన్న మొదట అమ్మాయి పుట్టిందని నీరసించిపోయారు. రెండోసారైనా కొడుకు పుట్టాలని కోటి దేవుళ్ళకు మొక్కుకున్నారు. నీవు పుట్టావు. నాన్నగారి సంతోషం అంతా ఇంతా కాదు. నువ్వు పుట్టిన నాటి నుండి ఇంట్లో రోజూ పండుగే. ఆ తర్వాత మృదుల పుట్టింది. నాన్నగారు పెద్దగా బాధపడలేదు. కారణం కొండంత కొడుకువి నీవున్నావని. చిన్నప్పటి నుండి నీవు పలానాది కావాలన్నా అడగకుండానే మీ నాన్నగారు అన్నీ అమర్చేవారు. అక్కను పదో తరగతి నుండి ఖర్చులు భరించలేక స్కూల్ మాన్పించేశారు. ఆమెకు పెట్టవలసిన పెట్టుబడి కూడా నీకు పెట్టడం మొదలుపెట్టారు. కారణం నీవు పున్నామ నరకం నుండి రక్షించే పుత్రుడివి. ఆడపిల్లకు కడుపు నిండా అన్నం లేకపోయినా పర్వాలేదు, ఆయన దృష్టిలో కొడుకు మాత్రం రాజాలా బ్రతకాలి అనే బూజు పట్టిన భావాలతో ఉండేవారు. ఆడపిల్లలకు రూపాయి గాజులు కానీ తలలోకి సన్నజాజులు కానీ కొనాలంటే వంద సార్లు ఆలోచించేవారు. ఆయన ఆశలు ఫలించాయి. నీకు అంతా ఖర్చు పెట్టినందుకు ఫలితం దక్కించి ఇంజనీరు అయ్యావు. అప్పుడు ఎనలేని సంతోషం, ఎవరెస్ట్ ఎక్కినంత సంబరం. నాన్నగారి బాధ్యతలు నీ నెత్తిన వేసుకొని అక్క చెల్లెళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తావని, మనకు డబ్బు సహాయం చేసిన మీ నాన్నగారి స్నేహితుని కుమార్తెను వివాహం చేసుకుంటావని నాన్న నేను ఎన్నో కలలు కన్నాము. ఆకాశంలో పక్షుల్లా విహరించాము. కానీ కొద్ది రోజుల్లోనే రెక్కలు తెగిన పక్షుల్లా నేల మీద కొరిగాము. కారణం నీవు మాధురిని ప్రేమించానంటూ అనౌన్స్ చేయటమే. నీ మొదటి జీతం చేతికి రాకుండానే మాధురి మెడలో మూడు ముడులు వేశావు. గొప్పింటి పిల్లకు భర్తగా కేవలం మాధురికి భర్తగా మిగిలిపోయావు. కనీసం తల్లిదండ్రుల గురించి కానీ అక్కా చెల్లెళ్ళ గురించి కానీ ఆలోచనే లేదు. అంతకాలం పరిస్థితులు చక్కబడతాయని ఆలోచించిన మాకు అవి చక్కబడవని, మనమే చక్కదిద్దుకోవాలని అక్క గ్రహించి కట్నం ఇస్తే ఎన్నో పెద్ద పెద్ద సంబంధాలు చేసుకుంటామని వచ్చినా వద్దని తనకంటే ఒక స్థాయి క్రింద ఉద్యోగస్తుని వివాహమాడింది.
నీవు ఒక మెట్టు పైకెళ్ళి మాకు దూరమయ్యావు. అక్క ఒక మెట్టు క్రిందకి దిగి మాకు దగ్గరయ్యింది. బావ భాస్కర్కి ఈ ఊర్లోనే ఉద్యోగం కాబట్టి, తన పిల్లలను నేను చూడాలి కాబట్టి మన ఇల్లు ఇరుకైనా ఒక భాగంలో సర్దుకుపోయింది. తను మిషన్ మీద సంపాదించిన దాంతోనే ఇంటర్, బిఏ, ఎంఏ కూడా చదివింది. నాన్నగారిని ఏ విధంగానూ ఇబ్బంది పెట్టలేదు. నీవు ఏనాడు కోడల్ని ఇక్కడికి తీసుకొని రాలేదు. ఆమెకు ముందు తెలీదా మనం పేదవాళ్ళమని? మనం పేదరికంలో ఉన్నామని నీవే మాధురిని ఇక్కడికి తీసుకొని రాలేదు. ఎప్పుడో నాన్నగారికి ఒంట్లో బాగుండలేనప్పుడు వచ్చి ఆయనకు ఏ విధమైన ఆర్థిక సహాయం చేయకుండానే ఇంట్లో అక్క అప్పనంగా అద్దె లేకుండా ఉంటున్నందుకు అక్క లేని సమయంలో నా మీద విరుచుకుపడ్డావు. అక్కకు మేము అద్దె లేకుండా ఇల్లు ఇచ్చాము. నాన్నగారు చనిపోయినప్పుడు నీవు ఢిల్లీలో ఉన్నావు. ట్రైన్లో వస్తే నాన్నగారి బాడీ అందదు, విమానంలో రావటానికి తుఫాన్ కారణంగా విమానాలు తిరగటం లేదని చావుకి రాలేదు. అప్పుడే అక్క నాకు చెప్పకుండా బయట ఉంటే అద్దె ఇవ్వమా అంటూ నెల నెల కొంత మా కోసం బ్యాంకులో వేసిన డబ్బు తీసి నాన్నగారి కోసం ఖర్చు పెట్టి పెద్ద కూతురు అయినందుకు ఆ విధంగా రుణం తీర్చుకుంది. కన్నీటి బిందువుల కన్నా చిరునవ్వులే నిజమైన సంపద అన్నది ఆమె జీవితానుభవంలోకి నేర్చుకుంది. అందుకే సంసారంలో ముత్యాల సరాల్ని అందంగా పేర్చుకుని హాయిగా జీవిస్తుంది. మన బాధలకు కారణాలు ఏవైనా కావచ్చు, కానీ దానికోసం శ్రీధరిని ఏమీ అనవద్దు అనేవారు మీ నాన్నగారు. మీ నాన్నగారి మాటను ధిక్కరించి ఈ ఉత్తరం రాస్తున్నాను. ఎందుకు రాస్తున్నా చివరి వరకు మాత్రం చదువు. వేరును మరిచి చెట్టులా జీవితంలో మాకు వేప చేదునే మిగిల్చి బ్రతికేస్తున్నావు నీవు. ఏ ఆదర్శము లేని వ్యక్తి తెడ్డు లేని పడవ వంటి వాడు అంటారు. జీవితాన్ని నిస్సారంగా చేసుకోవద్దు. కేవలం భార్య మెప్పు సంపాదించాలని మాత్రం జీవించవద్దు. ఆమెకు మంచి చెడులు, పేద గొప్పలు వివరించి ఓ దారికి మళ్ళించుకో. ఆమె చిన్నపిల్ల, ఇంకా ఏమీ తెలియనిది. కొత్తగా అందిన సుఖాలు కొత్త బాధలు ప్రసాదిస్తాయి. నీకు అందిన సుఖాలు నిన్ను కన్నవారిని తోబుట్టువులను దూరం చేశాయి. ఇంకా చెల్లి మృదుల విషయానికి వస్తే పెళ్లి విషయంలో యథావిధిగానే కప్పదాటు కారణాలు చెప్పి ఆమెకు పెళ్లి చేయలేకపోయావు. నాన్నగారికి కంటి ఆపరేషన్ జరిగితే ఆమె ట్యూషన్లు చెప్పి ఆ ఖర్చుని గట్టెక్కించింది. దగ్గర ఉండి కంటికి రెప్పలా నాన్నగారిని కాపాడింది. తనకి యూనివర్సిటీలో చేరాలని గాఢమైన కోరిక ఉన్నా బయటపడలేదు. అది గ్రహించి మంజుల ఆ ఖర్చులు తాను భరించి చదివించింది.
పీహెచ్డీ చేసింది. మెరిట్ స్కాలర్షిప్ తను. తన చదువు తాను చదువుకుంది. మమ్మల్ని ఏ విధంగానూ నొప్పించలేదు. ఎవరో కులాంతర వివాహాలు జరిపిస్తున్నారని తెలిసి ఆదర్శంగా ఆ వివాహం చేసుకుంది. ఆమె దృష్టిలో అది ఆదర్శం, మా దృష్టిలో అది కట్నం ఇచ్చుకోలేని నిస్సహాయత. ఒక విధంగా మృదుల మంచి పనే చేసింది. మృదుల తన ఉద్యోగం చేస్తూ కూడా ఏనాడు మమ్మల్ని కానీ అత్తమామల్ని కానీ నిర్లక్ష్యం చేయలేదు. పరిస్థితులను అర్థం చేసుకుంటూనే ఒక దరికి చేరింది. మన సమాజంలో రెండు నీతులున్నాయి. ఒకటి బోధిస్తాం కానీ ఆచరించం, రెండు ఆచరిస్తాం కానీ పైకి చెప్పం అని ఏ మహానుభావుడు అన్నాడో కానీ అది తుచా తప్పకుండా పాటించింది మృదుల. నా మీద ఆధారపడకూడదని ముందే నిర్ణయించుకుంది. అరటి చెట్టు రెండుసార్లు కాయలు కాయదంటారు. నీవు మొదటిసారే కాయలేదు అంటే మంజుల విషయంలో బాధ్యతలు తీసుకోలేదు. ఇక రెండోసారి మృదుల విషయంలో ఏ విధంగా నీపై ఆశలు పెట్టుకుంటాం? కావాలంటే తల తాకట్టు పెట్టుకోగలం కానీ నీ నుండి ఏమీ ఆశించలేం. ఆశించకుండా ఆశించినా ఫలితం ఉండదని మాకు బాగా తెలుసు. నీవు మాధురి కలిసి మీ అత్తారింటికి వస్తారు, కానీ ఇక్కడికి రారు. వచ్చినా మొక్కుబడిగా మాధురిని అక్కడ వదిలి నీవు ఒక్కడవు వచ్చి ఒక్క పూట అతి కష్టంగా ఉండి వెళ్ళిపోతావు. నా పెంపకంలో లోపం ఉందా? ప్రపంచం మారటం వలన అలా జరుగుతుందా అని ఎన్నోసార్లు నాలో నేనే ప్రశ్నించుకున్నాను. నా కొడుకు కోడలితో గడపాలని ఎంతో ఆశగా ఉంటుంది, కానీ గడప దాటి నీ ఇంటికి రాలేను. ఏదో భయం నాలో. నా కొడుకే నాకు పరాయివాడైతే నేనేం చేయగలను? నిన్ను కన్నందుకు ఇంటి భారం అంతా నీపై మోపాలని నేను ఏనాడూ ప్రయత్నించలేదు. నాకు అలా ఇష్టం కూడా ఉండదు. కానీ నీకే నువ్వు ఏదైనా సహాయం చేస్తావని ఆశపడ్డాను, కానీ అది జరగలేదు. కానీ మీ నాన్నగారు నీపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. అందుకే నీవు రాని ప్రతిసారి బాధపడేవారు. చివరకు ఆ బాధతోనే వెళ్ళిపోయారు, నన్ను ఒంటరిని చేసి. లోపల బాధపడేవారు. ఆయన మనసు నాకు మాత్రమే అర్థమయ్యేది. పైకి మాత్రం నిన్ను ఏమీ అననిచ్చేవారు కాదు. ఇంట్లో నలుగురం కూడా నీవు కాస్త సహాయం చేస్తే బాగుంటుందని ఒకరికి తెలియకుండా ఒకరం ఆశపడేవాళ్ళమే. కానీ ఎవరూ బయటకు మాట రానీలేదు. పొరపాటున ఎవరో ఒకరు నోటి మాట రాలబోయినా మిగిలిన వారు తమ మనసు బాధ లేనట్లే నిన్ను ఏమీ అననిచ్చేవారు కాదు. నీవు మన కుటుంబంలో ఒకడివి, ముఖ్యంగా మా రక్తంలో రక్తానివి. నీవి అన్నీ నాన్నగారి పోలికలు. దేవుడు మనుషులు అందరినీ సృష్టించడు, ఒక్కో వంశంలో ఒకరిద్దరిని కష్టపడి సృష్టించి భూమిపై మొట్టమొదటి వాళ్లను వదిలేశాడు.
ఇప్పుడు రెస్ట్ తీసుకుంటున్నాడు. అప్పటి నుండి అవే పోలికలు, అవే గుణాలు వస్తున్నాయి. ఎవరి వంశం రక్తం వాళ్ళల్లో ప్రవహిస్తుంది. దానితో పాటు చాలా వరకు తలరాతలు కూడా తాత ముత్తాతలవి, తల్లిదండ్రులవి వస్తున్నాయి. నీ తండ్రి తలరాతే నీకు వచ్చిందనుకో, నీవు చాలా అన్యాయం అయిపోతావు. మాధురి గర్భవతి అని విన్నాను. కడుపులో పెరిగేది ఆడపిల్ల అని తెలిసి అబార్షన్ చేయించడానికి నిర్ణయించుకున్నావని విన్నాను. నీకు కొడుకు మీద ఎందుకు మమకారం? కూతురంటే చులకన భావం ఎందుకు? కూతుళ్ళుగా పుట్టిన మృదుల, మంజుల గుండెల మీద కుంపట్లు కాలేదు. కొడుకుగా పుట్టి నీవు మమ్మల్ని ఏం ఉద్ధరించావు? రేపు నీ కొడుకు నిన్ను ఎలా ఆదరిస్తాడు? ఆలోచించు, బాగా ఆలోచించు. ఆడపిల్ల మగపిల్లడనే భేదం ఉండకూడదనే నిశ్చయం కలిగేలా దృఢంగా ఆలోచించు. ఆపై నిర్ణయం తీసుకో. వద్దు వద్దు, ఆ నిర్ణయం మాత్రం నాకు వదిలే. మాధురికి కడుపు శోకం మిగలనీకు. భవిష్యత్తులో మీ నాన్నగారిలాగా నీవు బాధపడకూడదని, పిల్లల్ని పెంచేటప్పుడు ఆడ మగ తేడా లేకుండా పెంచాలని మీ అమ్మ కోరిక. ఇక ఉంటాను మరి, ప్రేమతో అమ్మ. అమ్మాయి ఆడపిల్ల అనుకుంటాము, మన ఇల్లు వదిలిపోతుందని. తను ఎక్కడికి పోదు, తల్లిదండ్రుల హృదయాల్లోనే ఉంటుంది. తన మనసులో తన వారి జ్ఞాపకాలు నింపుకొని. ఆడపిల్లను బతకనిస్తే అమ్మను గౌరవించినట్లే. హలో, నచ్చిందా అండి ఈ కథ మీకు? ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఎప్పుడూ ఆదరిస్తూ ఉంటారని కోరుకుంటూ నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం. నమస్తే అండి.